హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ ఎస్ఎస్ఆర్ వారి దగ్గర అయితే ఉన్నాము. మన Guntur మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ అయితే ఉంటుందండి. హౌస్ లో కలెక్షన్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. కిడ్స్ కలెక్షన్, సారీస్ కలెక్షన్ రెండు అనేది వీరి దగ్గర అవే- అంటే మీకు అవైలబిలిటీలో ఉంటుంది. ఆన్లైన్ సర్వీస్ ఉంటుంది, వీడియో కాల్ ప్రొవైడ్ ఉంటుంది, సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ కంపారబుల్ హోల్సేల్ ప్రైజెస్ కి చాలా దగ్గరగా అయితే వీరి ప్రైజెస్ ఉంటాయి. మనం ఎన్నో వీడియోస్ అయితే పెట్టామన్నమాట. మీరు ఎస్ఎస్ఆర్ కలెక్షన్ Guntur అని కొడితే మీకు ఆన్లైన్ లో అంటే మన యూట్యూబ్ ఛానల్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే కనబడతాయి. ప్రైజెస్ మీకే అర్థమవుతాయండి. ప్రైజెస్ మాత్రం చాలా చాలా లో ప్రైజెస్ అయితే ఉంటాయి. ఈ రోజు లాస్ట్ వీక్ మనం వీడియో రిలీజ్ చేసినప్పుడు కిడ్స్ పెట్టాం కాబట్టి ఈ వీక్ మనం అయితే సారీస్ అయితే పెడుతున్నాం అనమాట. సో ఇప్పుడు సారీస్ వీడియో అయితే చూద్దాము. సో మన ఫస్ట్ కలెక్షన్ బాక్స్ కలెక్షన్ అండి. అండ్ చాలా మంచి అంటే బ్రాండెడ్ లో కలెక్షన్ అనమాట. విత్ మనకి వచ్చరికి fancy design, complete fancy design. First colour chart చూద్దాము. తర్వాత one of the saree open pick ఇచ్చేటప్పుడు ఎలా ఉంది ఏంటనేది చెప్తాను. వాటర్ బ్లూ కలర్ ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి మనకి దూపియానా కలరు, అలానే మనకి పిస్తా గ్రీన్ షేడ్, అలానే మనకి cream colour combination. Next one వచ్చేసరికి మనకి mustard, light mustard, light pink. One of the saree అయితే మీకు ఓపెన్ పిక్ ఇస్తామండి. ప్రతి సారీకి మీకు ఇలా బాక్స్ ప్యాకింగ్ వస్తుంది, ఇలా మీకు ఫోటో ప్యాకింగ్ అయితే వస్తుంది అనమాట. ఇది ఫ్యాన్సీ డిజైన్, అంటే కేటలాగ్ లో కూడా ఫ్యాన్సీ డిజైన్ అండి. సో బార్డర్ చూడండి, మీకు వచ్చేసరికి అంతా కూడా హెవీ విస్కోస్ లైన్స్ వచ్చినాయి. అవే లైన్స్ మీకు సారీ అంతా కూడా పై వరకు మీకు కంటిన్యూ అయింది. పై లేయర్ వరకు మీకు విస్కోసే ఉంటుందన్నమాట. కంప్లీట్ వాషబుల్, పూర్తిగా కొంచెం ఏంటంటే ఫ్యాన్సీ లుక్ అనమాట. సెలబ్రిటీ లుక్ అయితే ఉంది సారీ అనేది. సో ఒకసారి ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. ఇదంతా కూడా మనకి సారీ అయితే వస్తుంది. నెక్స్ట్ మీకు పళ్ళు ఇదనమాట. సో చూస్తున్నారు కదా, బ్యూటిఫుల్ పళ్ళు అండి. సో రిమైనింగ్ మీకు నేను బ్లౌజ్ కూడా అయితే చూపిస్తాను. సో బ్లౌజ్ చాలా చాలా బాగుంది. పెద్ద బ్లౌజ్, బ్లౌజ్ మీద కూడా మీకు లైన్స్ అయితే వస్తాయి. ఇంకా సారీ అంతా మీకు ఆల్ ఓవర్ ఇలానే కంటిన్యూ అయిపోతుంది. సో మనకి ప్రైస్ వచ్చేసరికి ఇంత పేస్టల్ కలర్, ఇంత పేస్టల్ డిజైన్ కేవలం కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. ఈ ప్రైస్ కి ఈ క్యాటలాగ్ మొత్తం తీసుకోవాలని మనం రూల్ కూడా పెట్టలేదు. సింగిల్ సారీ కూడా బై చేసుకోవచ్చు. ఇదిగోండి, మీకు అసలు క్యాటలాగ్ పోస్టర్ అన్ని వస్తాయి. చూడండి, మనకి ఎంత బ్రాండెడ్ లో ఎంత హెవీ రిచ్ లుక్ ఉందో. మంచి పేస్టల్ చార్ట్ అనమాట. కేవలం కేవలం three sixty nine rupees only అండి. సో మిస్ చేసుకోవద్దండి. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాం. మన నెక్స్ట్ కలెక్షన్ అండి. ఈ డిజైన్ లో మీకు సేమ్ ప్రైస్ ఉంటుంది. రెండు రకాల డిజైన్స్ అయితే ఉంటాయి. ఒకసారి అయితే చూద్దాము. ఇది మన ఫస్ట్ డిజైన్ అన్నమాట. ఇది వచ్చరికి మనకి డార్క్ కలర్ చార్ట్, మనకి కింద డిజైన్ కూడా డార్క్ కలర్ చార్ట్. అయితే మనకి రెండింటికి వేరియేషన్ ఉంది. అండ్ ఫస్ట్ అయితే మనం ఫస్ట్ డిజైన్ అయితే చూద్దాము. డార్క్ నావీ బ్లూ కలర్, అలానే మనకి చాక్లెట్ షేడ్, అలానే మనకి వచ్చరికి కృష్ణ బ్లూ షేడ్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే వీటిలో ఒక ప్యాటర్న్ అనేది మనం ఓపెన్ పిక్ ఇద్దాము. ఇదిగోండి, మీకు పోస్టర్ ప్యాక్ అయితే ఇలా ఉంటుంది అనమాట. దీనిలో మనకి షిమ్మర్ లైన్స్ అవైలబిలిటీలో ఉంటే సారీ అంతా కూడా డార్క్ హై షిఫాన్ మీద మనకి షిమ్మర్ అయితే వస్తుంది. అండ్ మనకి బార్డర్ అంతా కూడా టెన్ ఇంచెస్ బార్డర్, మంచి డిజైన్ వచ్చేసేసి పైనంతా కూడా మనకి వచ్చేసరికి మంచి అంటే కట్ బార్డర్ స్టైల్ లాగా వచ్చింది, అంటే డిజైనే అలా వచ్చింది. మనకి సారీ మొత్తం ఈ షిమ్మర్ అనేది కంటిన్యూ అవుతుంది అనమాట. అండ్ వీటిలో మీకు ప్యాటర్న్ అనేది ఒకటి అయితే కంప్లీట్ గా ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. So open pick open pick open pick. So చాలా హెవీగా ఉంది, బార్డర్ అంతా చాలా బాగుంది. ఇదిగోండి, ఇది మీకు వచ్చేసరికి పళ్ళు అయితే వస్తుంది. చూడండి మనకి ఎంత పెద్ద పళ్ళు వచ్చిందో, పళ్ళు మీద డిజైన్ కూడా చాలా బాగుంది. ఇదంతా కూడా మీకు సారీ డిజైన్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్ కూడా అయితే చూపిద్దాము. సో బ్లౌజ్ బ్లౌజ్ మీద కూడా మీకు షిమ్మర్ లైన్స్ అయితే మళ్ళీ హ్యాండ్స్ కూడా మళ్ళీ మనకి డిజైన్ అయితే ఇచ్చేసారు. డార్క్ చాక్లెట్ కలర్ అయితే వచ్చింది, వెరీ నైస్. వీటిలో మనకి కృష్ణ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. సో నైస్ ఆఫ్ సారీ అండి, డిజైన్ అయితే మస్తుంది. అండ్ నెక్స్ట్ ఇప్పుడు రెండో డిజైన్ కూడా చూద్దాము. సో రెండో డిజైన్ వచ్చేసరికి మనకి డిజిటల్ అనమాట కంప్లీట్ గా. అండ్ మనకి అంతా కూడా బార్డర్ లెస్ ఉండి అంతా కూడా ఫ్లోరల్ డిజిటల్ అయితే వస్తుంది. వీటిలో కలర్స్ కూడా మనకి నెమలిపించం బ్లూ, అలానే bottle green, navy blue and మనకి బ్లాక్ కలర్ అయితే వస్తుంది. మనకి వైట్ కలర్ తో రిమ్జిమ్ లైన్ విత్ మనకి దార్వాడి సీక్వెన్స్ బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. ఇది మనకి అంతా కూడా కంప్లీట్ గా డిజిటల్ అండి, అంటే జార్జెట్ మీద మనకి వచ్చరికి డిజిటల్ ఫ్యాబ్రిక్ అనమాట. సో ప్రతి సారీకి మీకు ఇలా క్యాటలాగ్ ఇచ్చేసేసి అందులో మనకి పిక్ కలర్ ఎలా ఉంటుంది అనేది క్లియర్ గా అయితే పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే వస్తుంది. సో మిస్ చేసుకోవద్దండి, ఇవి మంచి బాగా ట్రెండింగ్ ఉన్న సారీస్ అనమాట. వీటిల్లో మీరు పైన డిజైన్ తీసుకున్న కింద డిజైన్ తీసుకున్న ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. వీటిలో కూడా ఏంటంటే మనకి కేటలాగ్స్ కొన్ని కొన్ని సారీసే ఉన్నాయన్నమాట. అంటే ఒక టూ టూ త్రీ త్రీ అలా అవైలబిలిటీలో ఉంటాయి. ఇప్పుడు నేను చూపించే సారీస్ అన్ని కూడా మీకు త్రీ డబల్ నైన్ ప్రైజే ఉంటుంది. ఇదే ప్రైస్ లో మీకు వచ్చేసరికి ఆల్మోస్ట్ ఒక ఫోర్ ఫైవ్ డిజైన్స్ లో ఏమేమి కలర్స్ ఉన్నాయనేది మనమైతే క్లారిటీ ఇస్తున్నాము. అండ్ ఫస్ట్ అయితే ఇది సింగిల్ అండి, మంచి షిబూరి ప్యాటర్న్. అండ్ మనకి వచ్చేసరికి మిర్చి రెడ్ విత్ మనకి వచ్చేసరికి మంచి పింక్ కలర్. మనం చూపించిన క్యాటలాగ్ కూడా ఇందా ఫస్ట్ పట్టుకుంది ఇదే అనమాట. విత్ మనకి వచ్చేసరికి సెల్ఫ్ టాజిల్స్ అయితే వచ్చేస్తాయి. విత్ ఫ్యాబ్రిక్ అయితే చాలా ఫాలింగ్ మెటీరియల్ అయితే ఉంటుందండి. ఇప్పుడు ఇలాంటి ఫ్యాన్సీ సారీస్ నే ఎక్కువ ఇష్టపడుతున్నారు అందరు కూడా. విత్ మనకి బ్లౌజ్ అయితే చాలా హెవీగా ఉంటుంది. సేమ్ మనకి అలాంటి షేడే వచ్చేసి హ్యాండ్స్ కి ఆల్మోస్ట్ మనకి షోల్డర్ వరకు కూడా ఫుల్ లెంత్ మనకి వర్క్ అండ్ కట్ బార్డర్, అక్కడక్కడ మనకి వచ్చరికి ఫాయిల్ మిర్రర్ అయితే వస్తుంది అనమాట. ఇది కాన్సెప్ట్ కేవలం ఈ ఒక్క దానిలో ఈ ఒక్కసారి అవైలబిలిటీలో ఉంది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇవి చూడండి, చాలా డిఫరెంట్ మనకి మల్టీ షేడెడ్ అనమాట. సో ఇవి అసలు త్రీ డబల్ నైన్ పెట్టడం ఏంటనేది రియల్లీ అంటే వండర్ అనమాట. సెట్ వైజ్ తీసుకుంటే కూడా మనకి ఫైవ్ హండ్రెడ్ వరకు అలా ప్రైస్ అయితే ఈజీగా ఉంటుంది. కిందంతా కూడా మనకి బార్డర్ మీద థ్రెడ్ వీవింగ్ అయితే వచ్చింది అనమాట. మనకి బుటా అంతా కూడా థ్రెడ్ వీవింగ్ విత్ మనకి ఇక్కడంతా కూడా చిన్న చిన్న ఫ్లవర్స్, సారీ అంతా కూడా మళ్ళీ మనకి వచ్చరికి ఫ్లోరల్ అయితే వచ్చింది. రియల్లీ నైస్ అండి. ఇందులో మనకి రిమైనింగ్ ఇంకో కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ద్రాక్ష కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. డార్క్ షేడ్ ఇటు అండ్ లైట్ వైలెట్ షేడ్ ఏమో మనకి సారీ అంతా వచ్చిందనమాట. ఈ టూ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. వీటిలో మీకు బ్లౌజ్ అంతా కూడా సూపర్ ఉంటుంది. ఒకసారి అయితే మనం ఓపెన్ పిక్ అయితే సారీ మాత్రం నిజంగా చెప్తున్నామండి, ఎంత లైట్ వెయిట్ ఉందంటే కంప్లీట్ లైట్ వెయిట్ సారీ అన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇందులో మనకి వచ్చేసరికి ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అయితే వస్తుంది. సో నెక్స్ట్ పళ్ళు, పళ్ళు మీద ఫ్లవర్స్, రియల్లీ నైస్ అండి. ఇందులో రిమైనింగ్ కలర్ ఏమో ఇది. జస్ట్ ఏ ఏది తీసుకున్నా మీకు త్రీ డబల్ నైన్ రూపీసే పడుతుందండి. సో ఇవైతే నిజంగా త్రీ డబల్ నైన్ కి వచ్చే సారీస్ కూడా కావు. నెక్స్ట్ వచ్చేసరికి ఈ డిజైన్ అయితే చూద్దాము. ఈ డిజైన్ లో మనకి త్రీ కలర్స్ అవైలబిలిటీలో ఉన్నాయి. వన్ ఆఫ్ the మనకి బ్రౌన్ షేడ్. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి brinjal colour and next one వచ్చేసరికి మనకి బ్లాక్ షేడ్ అనమాట. బ్లాక్ మీద డిజిటల్. ఇందులో వర్క్ బ్లౌజ్ చాలా హైలైటెడ్ ఉంటుంది. సారీ కూడా ఫ్లోరల్ తో చాలా హెవీగా ఉంటుంది. ఎస్ఎస్ఆర్ కలెక్షన్ నల్లపాడండి. మిర్చి యార్డ్ దగ్గర వీరి హౌస్ ఉంటుంది. ఈ ఏరియా వాళ్ళు ఎవరైనా వన్స్ విజిట్ చేయాలంటే విజిట్ చేయండి. కింద మాత్రం మనకి బ్లాక్ కలర్ డార్క్ ఇచ్చేసి అంతా కూడా దార్వాడి సీక్వెను అండ్ మనకి పైన అంతా కూడా డిజిటల్. ఫోటోలో చూపించినట్టు బ్లౌజ్ కాంట్రాస్ట్ ఉంటుందా లేదా అనేది ఇక్కడ మనకి మెయిన్ అనమాట. సో చూడండి, ఇదంతా కూడా మనకి ఫస్ట్ బ్లౌజ్. ఇదిగోండి చూడండి, రెడ్ కలర్ బ్లౌజ్. సో ఇదంతా కూడా మనకి బ్లౌజ్ అనమాట. పళ్ళు కూడా మీకు వచ్చరికి హెవీగానే ఉంటుంది. Black and red colour combination really really nice. ఇందులో కూడా మీకు కలర్స్ వచ్చేసరికి త్రీ కలర్స్ చెప్పాను కదా, మనకి లావెండరు అలానే మనకి బ్రౌన్ అనమాట. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఇందులో ఇంకా మనకి కలర్స్ అయితే అవైలబుల్, ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి, అవి కూడా చూద్దాము. సో వీడియోలో నెక్స్ట్ సేమ్ ప్రైస్ లో మనకి లంగా ఓని స్టైల్లో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది కంప్లీట్ గా మనకి లంగా ఓని స్టైల్ అయితే వస్తుంది. ఏ కలర్ కి ఏ కాంబినేషన్ అనేది ఇలా చూడండి. నేనైతే తర్వాత మీకు ఒకటైతే ఓపెన్ పిక్ చేస్తే మీకు అర్థమవుతుంది. స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి రామా గ్రీన్. ఫోటో పిక్ ఇది అనమాట. యాక్చువల్లీ మనకి ఫోటో పిక్ కే నైన్ బ్రాండెడ్ లో. నెక్స్ట్ వచ్చేసరికి మనకి వైలెట్ విత్ మనకి కనకాంబరం షేడ్, అలానే మనకి వచ్చేసరికి లక్స్ గ్రీన్ విత్ మనకి స్కై బ్లూ. అంటే దీనికి ఆల్టర్నేట్ కాంబినేషన్, ఈ సారీకి ఆల్టర్నేట్ ఈ కాంబినేషన్ అనమాట. One of the sari open చేస్తేనే ఇందులో మీకు ప్యాటర్న్ అయితే అర్థమవుతుందండి. ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే ఉంటుంది. సో చూడండి, పళ్ళు దగ్గర నుంచి మీకు సారీ అనేది ఇలా అనమాట లుక్. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు కుచ్చుల పాట దగ్గరికి వచ్చేసరికి ఏమో వైట్ అనేది ఎలివేట్ అవుతూ ఉంటుంది. వైట్ అనేది ఇది మనకి బార్డర్ అయితే ఇలా వస్తుంది అనమాట. సో సో బ్యూటిఫుల్ అండి, వెరీ నైస్. వైట్ అండ్ మనకి లావెండరు, అలానే మనకి వచ్చేసరికి కనకాంబరం షేడ్ అనమాట. చాలా అంటే చాలా బాగుంది. సో వెరీ వెరీ నైస్ అనమాట. సో ఇందులో మనకి ఫోర్ కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి త్రీ డబల్ నైన్ రూపీస్ పడుతుంది. మీకు ఇంకా బ్లౌజ్ చూపించలేదండి, బ్లౌజ్ చూద్దాము. క్వైట్ మనకి వచ్చేసరికి పళ్ళు కలర్ ఏదైతే ఉందో అదే మనకి బ్లౌజ్ అయితే వచ్చేసింది. ఇదే ప్రైస్ లో మనకి ఇంకా పట్టు జరీస్ కూడా ఉన్నాయండి, అవి కూడా అయితే మనం వాచ్ చేద్దాము. అసలు ఈ కలర్స్ కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. Mehndi green and violet colour combination, కింద మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. ఇందులోనే మనకి కలర్స్ వచ్చేసరికి స్కై బ్లూ విత్ మనకి navy blue shade and next one వచ్చేసరికి ఇది చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో, లావెండర్ కలర్ కి చిలకపచ్చ షేడ్. సో ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి గువా గ్రీన్ కి మెరూన్ రెడ్ అండి. మొత్తం ఓవరాల్ గా ఫోర్ అన్నమాట.
ఈ డిజైన్ లో కూడా మీకు వన్ ప్యాటర్న్ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాము. ఇంత జెరీ హెవీ బార్డర్స్, అసలు బార్డర్ అనేది జెరీ వచ్చిందంటే ఫైవ్ హండ్రెడ్ వరకు మనకి బయట అయితే ప్రైస్ అయితే ఉందండి. సారీ మొత్తం వచ్చేసరికి కంప్లీట్ లైట్ వెయిట్ అండ్ మనకి పీకాక్స్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదంతా కూడా మీకు పళ్ళు. So nice. So next వచ్చేసరికి ఇది మనకి పక్కా కాంట్రాస్ట్ లో బ్లౌజ్ అనమాట. సో నైస్ అండి, చాలా అంటే చాలా బాగుంది. మంచి కాంబినేషన్స్. మిగిలిన రిమైనింగ్ కలర్ చార్ట్ కూడా మస్తు మస్తు అయితే ఉంది. ఇవి కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం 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 త్రీ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. ఇదే పట్టు బేస్ లో మనకు వచ్చేసరికి ఇంకో ప్యాటర్న్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇవి బాగా ఆన్లైన్ లో హల్చల్ అయితే అవుతున్నాయండి. మనకి డబుల్ బార్డర్ వచ్చేసి ఇలా సారీ అంతా బాందిని చెక్స్ అయితే వస్తుంది అనమాట. Black and red colour combination ఒక కలర్ అయితే ఉంది. అండ్ ఇందులోనే మనకి వన్ మోర్ వచ్చేసరికి navy blue with red colour అయితే ఉందన్నమాట. సో చెక్స్ వచ్చి బాందిని వస్తుంది. పళ్ళు బ్లౌజ్ మనకి పక్కా కాంట్రాస్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇవి మీకు వచ్చేసరికి ఎక్కడైనా కూడా four fifty and five hundred అయితే ఉన్నాయండి. సో ఇవి కూడా మనం ఇస్తున్నాము కేవలం కేవలం మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ లక్ష్మీ బ్రాండెడ్ లో కాటలాగ్ సారీస్ అండి. అండ్ మనకి ప్రైస్ వచ్చేసరికి జెరీ బార్డర్, కడ్డీ బార్డర్ అండి. కడ్డీ బార్డర్ మీద మనకి అంతా కూడా డోరియా వచ్చి డిజిటల్ ఫ్లవర్స్ అయితే వస్తాయి అనమాట. మీకు ఒక సారీ అనేది ఓపెన్ పిక్ అయితే ఇస్తాను. ఇచ్చే ముందు మనకి వచ్చేసరికి కలర్స్ అనేది చూడండి. మంచి రామా గ్రీన్ కలర్ కి మనకి వచ్చేసరికి wine colour combination. And next one వచ్చేసరికి నావీ బ్లూ షేడ్ కి వచ్చేసరికి మనకి పింక్ కలర్ కాంబినేషన్. అండ్ తర్వాత మనకి వచ్చేసరికి వైలెట్ విత్ మనకి వచ్చేసరికి ఎల్లో కలర్ అండి. సో నెక్స్ట్ వచ్చేసరికి పింక్ విత్ మనకి ఓషన్ బ్లూ, అలానే మనకి డార్క్ మెహందీ గ్రీన్ విత్ మనకి వచ్చేసరికి నిండు బ్రిక్ షేడ్, అలానే మనకి ద్రాక్ష కలర్ కి ఓషన్ బ్లూ అనమాట. So one of the sari complete pure light weight అండి. సారీ అయితే మనకి బాగా లైట్ వెయిట్ గా ఉంది. ఇప్పుడు బాగా ఇవి బాగా హల్చల్ కూడా అన్నమాట. సో మనకి ఇన్నర్ అంతా కూడా చెక్స్ ఉంటాయి. కిందేమో కాంట్రాస్ట్ బార్డర్, కడీ బార్డర్ ఉంటుంది. పైనంతా కూడా మనకి డిజిటల్. సారీ మీద కూడా మనకి అక్కడక్కడ ఇలా ఫ్లవర్ వీవింగ్ అయితే, అంటే ఫ్లవర్ బంచెస్ అయితే వస్తాయి అనమాట. సో ఇది మీ ముందే ఓపెన్ చేస్తున్నాం, న్యూ డిజైన్. ఇదంతా కూడా మీకు పళ్ళు అయితే ఉంటుంది. సో చూడండి ఎంత బ్యూటిఫుల్ జెరీ లైన్స్ పళ్ళును, చాలా అంటే చాలా బాగుంది. పక్కా కాంట్రాస్ట్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లౌజ్, ఇది మీకు blouse very nice. And checks వచ్చేసి పూర్తిగా కాంట్రాస్ట్. ఇదంతా కూడా మీకు సారీ అండి. Really really nice. Just మనం ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమేనండి. కేవలం నాలుగు వందల డెబ్బై. ఇదే ప్రైస్ కి మీకు నచ్చిన కలర్ సింగిల్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇదే ప్రైస్ లో ఇంకొక క్యాటలాగ్ ఉంది, అది కూడా చూద్దాము. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ సేమ్ ప్రైస్ లో లక్ష్మీ బ్రాండెడ్ లో మనకి ఇంకొక క్యాటలాగ్ అనమాట. రియల్లీ నైస్ అండి, చాలా బాగుంది క్యాటలాగ్ కూడా. బార్డర్ అయితే ఎస్పెషల్లీ ఉంటుంది. అండ్ సారీ అయితే light weight and beautiful six colours అయితే మనకి అవైలబిలిటీలో ఉన్నాయి. లావెండర్ విత్ మనకి బాటిల్ గ్రీన్, అలానే నెక్స్ట్ వచ్చేసరికి ఎల్లో విత్ మనకి నాచు గ్రీన్ షేడ్, అలానే మనకి పింక్ విత్ మనకి ద్రాక్ష కలర్, అలానే మనకి బ్లాక్ అండ్ రెడ్, అలానే గ్రే విత్ మనకి పింక్ షేడ్ అండి. సో ఇది వచ్చేసరికి మనకి ద్రాక్ష కలర్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ అనమాట.
వీటిల్లో కూడా మీకు వన్ ఆఫ్ the sorry అనేది ఓపెన్ చేద్దాము. ఇది మనకి పాకెట్ ఫోల్డింగ్ వస్తుంది. ఏ కలర్ కి ఆ కలర్ మనకి సారీ పిక్ అనేది క్లియర్ గా కనబడుతూ ఉంటుంది. కింద మనకి వచ్చరికి ఫాయిల్ బార్డర్ విత్ మనకి పోచంపల్లి స్టైల్లో వచ్చి సారీ అంతా కూడా మనకి వచ్చరికి పీకాక్స్, ఒకటి గోల్డ్ లైన్, ఒకటి సిల్వర్ లైన్ అయితే వస్తుంది. సారీ అనేది మనం కంప్లీట్ గా ఓపెన్ అయితే ఇద్దామండి. చాలా అంటే చాలా బాగుంది సారీ అయితే. సో ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అనమాట, బ్యూటిఫుల్ బ్లౌజ్. సో చూడండి, చిన్న చిన్న ఫ్లవర్స్ ఫ్లవర్స్ గా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు పళ్ళు అనేది కూడా ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. అసలు చాలా హెవీగా ఉంది ఫాయిల్ కదా, మనకి అంత కంప్లీట్ గా స్టిక్ అయిపోయింది అనమాట. సో బ్లౌజ్ పళ్ళు రియల్లీ నైస్ అండి. కాంబినేషన్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉంది. లావెండర్ విత్ మనకి బాటిల్ గ్రీన్. ఇదంతా కూడా రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. ఇదంతా కూడా మనకి సారీ వెరీ వెరీ నైస్. కేవలం ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల డెబ్బై రూపాయలు మాత్రమే, మిస్ చేసుకోవద్దండి. బార్డరే మనకి సెంటర్ ఆఫ్ అట్రాక్షన్, అలానే మనకి పళ్ళు అండ్ బ్లౌజ్ కూడా కంప్లీట్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అండి. కొత్త కొత్త డిజైన్స్ అయితే ఇస్తున్నాము, మిస్ చేసుకోకండి. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్, ఇది కూడా మనకి బాక్స్ కలెక్షన్ వస్తుంది. ప్యూర్ జార్జెట్ అండి. అండ్ మనకి కట్ బార్డర్ వచ్చేసరికి కంప్లీట్ గా కట్ బార్డర్ అండ్ మనకి బార్డర్ ఆల్మోస్ట్ ఒక త్రీ ఇంచెస్ వరకు త్రీ ఇంచెస్ వరకు మనకి వర్క్ అండ్ మనకి వర్క్ కూడా కంప్లీట్ గా మీరు బ్రైట్ కలర్ మీద చూడొచ్చు. అండ్ మనకి షేడెడ్ అయితే వస్తుంది అనమాట. ఇలా మనకి multi colour shaded thread work అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ మనకి హ్యాండ్స్ కూడా మనకి ఆల్మోస్ట్ షోల్డర్స్ వరకు చాలా హెవీ వర్క్ అయితే వస్తుంది. అండ్ మనకి షోల్డర్ హ్యాండ్స్ కూడా కట్ బార్డర్ అయితే ఉంటుంది. మనకి సారీ కూడా అక్కడక్కడ ఫ్లవర్ వీవింగ్ అయితే ఉంటుంది అనమాట. వీటిల్లో మనకి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. ఎమరాల్డ్ గ్రీన్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వైన్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అలానే నెక్స్ట్ వచ్చేసరికి వన్ మోర్ థర్డ్ కలర్ వచ్చేసరికి మనకి నిండు మెరూన్ కూడా అవైలబిలిటీలో ఉందండి. ఇది మీకు పిక్ కూడా చూపిస్తాను. సారీ అయితే చాలా అంటే చాలా నిండుగా చాలా హెవీగా అయితే ఉంటుంది. అండ్ ప్రైస్ అయితే ఇంతకు ముందు పోలిస్తే ప్రైస్ కూడా ఇప్పుడైతే మనకి తగ్గింది ఈ డిజైన్. అది తగ్గిన ప్రైస్ ఎంత అనేది కూడా నేనైతే చెప్తాను. అండ్ మనకి సారీ వచ్చేసరికి ఇంతకు ముందు ఐదు వందల యాభై రూపాయలు, కానీ మనం ఇస్తున్నటువంటి ఇప్పుడు స్పెషల్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ ఇది వచ్చేసరికి మనకి సాటిన్ క్రష్ లైన్ వస్తే వస్తుంది. విత్ మనకి వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ అనమాట. ఇలాంటి ప్లెయిన్ శారీస్ ఆల్మోస్ట్ మనకి ఒక థౌసండ్ రూపీస్ అయితే ఉంటాయండి. ఇవి మనం రిపీటెడ్ గా అమ్ముతూనే ఉన్నాము. టాజిల్స్ వచ్చేసరికి మనకి స్పెషల్ గా ఉంటాయి. ఇన్నర్ వచ్చేసరికి మనకి లైనింగ్ ఉందా అన్నంత లెవెల్లో అయితే ఉంటుంది అనమాట. శారీ అనేది చాలా చాలా హెవీ మెటీరియల్ అండి. అండ్ ఇవన్నీ కూడా బర్త్డే ఫ్రాక్స్ అలా స్టిచ్చింగ్ చేయడానికి బాగా ఉపయోగిస్తారు. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్ వస్తుంది అనమాట. పట్టు బ్లౌజ్ అయితే వచ్చి అండ్ మనకి వచ్చేసరికి కట్ బార్డర్ విత్ మనకి ఫుల్ జరీ వరకు అక్కడక్కడ మనకి ఫ్లవర్ బుట్ట అయితే వస్తుంది. ఇందులో మనకి వచ్చేసరికి కలర్స్ కూడా చాలా మంచి మంచి కలర్స్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. మంచి అంటే కనకాంబరం షేడ్ కి వచ్చేసరికి మెజంతా కలర్, అలానే ఇది కూడా సూపర్ ఉందండి. ఆనియన్ పింక్ షేడ్ కి వచ్చేసరికి మనకి బచ్చల పండు షేడ్ అనమాట. రియల్లీ రియల్లీ నైస్. ఇవి కూడా మనకి ప్రెసెంట్ ఇప్పుడైతే పెడుతున్న సర్ప్రైజింగ్ ప్రైస్ వచ్చేసరికి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. అండ్ ఇందులోనే మళ్ళీ మనకి వచ్చేసరికి సింగిల్ సింగిల్ సారీస్ ఒక రెండు అవైలబిలిటీలో ఉన్నాయి. అవి కూడా నేనైతే మీకైతే చూపిస్తే ఇది మనకి పూర్తి ఆర్గంజా కలంకారీ, ఇటు కలంకారీ వెరీ నైస్ జెరీ బార్డర్ అయితే వచ్చిందనమాట. సారీ మీద అంతా కూడా మనకి ఇదైతే పళ్ళు అండి. కంప్లీట్ సారీ అనేది light weight, navy blue with మనకి ఎమరాల్డ్ గ్రీన్. నెక్స్ట్ వచ్చేసరికి ఇది పళ్ళు. ఓ, ఇది డబల్ పళ్ళు వచ్చిందా? కాంట్రాస్ట్ వచ్చింది ఒకటి సెల్ఫ్ మీద, ఇక్కడ వరకు మనకి షోల్డర్ వరకు ఇలా డిజైన్ వచ్చింది. రియల్లీ నైస్. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ ఏమో కలంకారీ. సో నైస్ అండి, చాలా బాగుంది. Navy blue colour and Rama green, just single piece ఉందండి. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. అండ్ ఇందులోనే వన్ మోర్ బ్యూటిఫుల్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చరికి టొమాటో రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Very very nice. So చూస్తున్నారు కదా సారీ అనేది ఎంత బాగుందో, అంతా కూడా షేడెడ్ డోరియా అండ్ మనకి టాజిల్స్ విత్ మనకి వచ్చరికి ఈ సీ పళ్ళులో ఏమో మనకి హెవీ కుందన్ వర్క్ అనేది హెవీగా ఇచ్చారు. అక్కడక్కడ మనకి వచ్చరికి గ్లిట్టర్ ఫోమ్ అయితే వచ్చిందనమాట. రియల్లీ నైస్ అండి. ఇంక సారీ అంతా కూడా మనకి ప్లెయిన్ కాన్సెప్ట్ అనేది ఉంటుంది, కానీ సారీ మాత్రం పూర్తిగా లైట్ వెయిట్ అండి. కింద మనకి వచ్చరికి కుచ్చుళ్ళ వరకు మనకి ఆ విధంగా డిజైన్ అనేది ఇచ్చేసారు. ఇది కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ మనకి జెరీ బార్డర్ అయితే వచ్చింది. అండ్ సారీ మీద కూడా మనకి వచ్చరికి కంప్లీట్ గా జార్జెట్ షిఫాను అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ అయితే ఉంటుంది అనమాట. విత్ మనకి సారీ మొత్తం బుటా వచ్చిందండి, కంప్లీట్ గా మనకి బుటా అయితే వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి పళ్ళు, వెరీ వెరీ నైస్ అండి. చాలా చాలా హెవీ పళ్ళు అయితే వచ్చిందనమాట. మొత్తం సారీ లుక్ అయితే ఇది మంచి ఆనియన్ సపోటా షేడ్ కి అండ్ నిండు ఎమరాల్డ్ పచ్చ బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే ఇచ్చేసారు. హ్యాండ్స్ కి వచ్చేసరికి మనకి వీవింగ్ అయితే ఉంటుంది. సో చూడండి కంప్లీట్. ఇందులో మనకి ఇంకొక కాంబినేషన్ కూడా ఉంది. సో ఆ కాంబినేషన్ కూడా నేనైతే మీకైతే చూపిస్తా. ఫస్ట్ వచ్చేసరికి మనకి సర్కిల్ షేప్ లో వచ్చింది, అయితే మనకి బాందిని వచ్చింది అనమాట. అండ్ మనకి కంప్లీట్ గా కాంట్రాస్ట్ వచ్చేసరికి టొమాటో రెడ్ కలర్ ఈ సారీకి బ్లౌజ్ అనమాట. అండ్ నెక్స్ట్ వీటిలోనే మనకి డిజిటల్ సాఫ్ట్ అయితే ఉన్నాయి. ఒకసారి మనం అవి కూడా ఓపెన్ పిక్ అయితే ఇద్దాము. ఇదిగోండి మనకి వచ్చేసరికి రామా గ్రీన్ విత్ మనకి పింక్ కలర్ కాంబినేషన్. ఇది వచ్చేసరికి మనకి సారీ అండ్ మీరు బ్లౌజ్ అయితే చూడొచ్చు. సో మీకు అది మనకి బ్లౌజ్ అనమాట. అండ్ సారీకి వచ్చేసరికి పళ్ళు అనేది మనకి పక్కా కాంట్రాస్ట్ వచ్చి టజిల్స్ అయితే వస్తాయి. ఇది మనకి సారీ. అండ్ వీటిల్లో మనకి బార్డర్ ఎలా ఉంది అనేది ఒక లుక్ అయితే వేసింది. ఇది మనకి బార్డర్ అయితే వస్తుంది. ఇది వన్ కాంబినేషన్. ఇందులోనే మనకి అనదర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. అది వచ్చేసరికి మనకి టొమాటో రెడ్ కలర్ కి green colour combination. Really really nice అండి. కలర్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. ఇది మనకి బార్డర్ అండ్ మనకి పళ్ళు అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి బ్లౌజ్ అనమాట. Very very nice two colours. ఇవి కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. జెరీ బార్డర్స్ విత్ మనం కాంట్రాస్ట్ బ్లౌజెస్ చూపించాం. అలానే మనం డిజిటల్ సాఫ్ట్ పట్టు చూపిస్తాం. ఇవి వచ్చేసరికి మనకి కంప్లీట్ గా పోచంపల్లి బార్డర్ లెస్ సారీస్ అనమాట. ఇది కూడా మనకి బాక్స్ ఐటమ్. సో మీరైతే చూడొచ్చు నిండు మెరూన్ రెడ్ కలరు. ఇది మనకి బ్లౌజ్ చాలా స్పెషల్ ఉంటుంది. కంప్లీట్ లైట్ వెయిట్ అయితే ఉంటుందండి. సో ఇది చూడండి మనకి మంచి మెరూన్ విత్ మనకి బాటిల్ గ్రీన్, రియల్లీ నైస్. ఇది మనకి బ్లౌజ్ కి హ్యాండ్స్ హ్యాండ్స్ బార్డర్ అనమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి మనకి పళ్ళు.
సూపర్. కేవలం ప్రైస్ ఫైవ్ డబల్ నైన్ కి ఇంత హెవీ సారీ. ఇందులో వన్ మోర్ కలర్ కూడా మీకు అవైలబిలిటీలో ఉంది. బాటిల్ గ్రీన్ విత్ మనకి మెరూన్, అలానే మనకి maroon with bottle green, two colour combinations అన్నమాట. So really really nice. Blouse hands చూడండి ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. కేవలం ఫైవ్ డబల్ నైన్ కి మీ సొంతం అయితే అవుతుందండి. కంప్లీట్ లైట్ వెయిట్, అస్సలు మిస్ అవద్దండి. ఇందులోనే మనకి డిజిటల్ అండ్ మనకి వర్క్ డిజిటల్ అనమాట. డార్క్ చాక్లెట్ కలర్ అయితే వచ్చింది. యాష్ కలర్ కాంబినేషన్, కింద ఫ్లోరల్, ఫుల్ లెంత్ వర్క్ అండి. సారీ మీదంతా కూడా ఫుల్ ఫుల్ వర్క్ అనమాట. డిజిటల్ బార్డర్ వచ్చి ఫుల్ లెంత్ వర్క్ అయితే వస్తుంది. అండ్ మనకి ఇది బ్లౌజ్. బ్లౌజ్ మీద కూడా మీకు అక్కడక్కడ మీకు వర్క్ అనేది ఇన్నర్ అనేది కంటిన్యూ అవుతూనే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇది మనకి కంప్లీట్ గా మనకి శారీ ఓవరాల్ గా రన్నింగ్ అనమాట.
స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు.
స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మీకు వర్క్ అయితే వచ్చింది. రియల్లీ రియల్లీ నైస్ అండి.
అది అది పళ్ళు.
ఇది ఆ, పళ్ళు ఇక్కడ ఉందా? ఇట్లా. సో ఇది మనకి పళ్ళు అన్నమాట. ఇంత హెవీ వర్క్ సారీ కూడా మీకు ప్రైస్ వచ్చేసరికి కేవలం ఫైవ్ డబల్ నైన్ రూపీస్ మాత్రమే. వీడియోలో మన నెక్స్ట్ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అండి. షిఫాన్ మనకి సిల్వర్ బార్డర్ అండ్ మనకి నావీ బ్లూ విత్ మనకి పింక్ కలర్ అన్నమాట. So really nice. పళ్ళు విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది కాంట్రాస్ట్. కేవలం price three forty nine rupees మాత్రమే. ఇందులో మనకి ఇంకా వేరే వేరే డిజైన్స్ కూడా ఉన్నాయి. మనకి bottle green Murugan special big border అయితే వచ్చింది. ఇది ఒక్కటే ఉందండి. మనకి బాందిని బ్లౌజ్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు అండ్ మనకి బ్లౌజ్. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి షైనింగ్ షిఫాన్ విత్ మనకి సీక్వెన్స్, లెమన్ ఎల్లో విత్ మనకి ఓషన్ బ్లూ. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి నావీ బ్లూ, పర్పుల్ కలర్ కి ఎల్లో కలర్. ఇది కూడా మనకి వచ్చేసరికి just three forty nine. Saris అయితే చాలా అంటే చాలా బాగున్నాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి సేమ్ ప్రైస్ లో మనకి డోలాలో మనకి జరీ borders, just three forty nine rupees. Orange with మనకి మెరూన్ రెడ్ కలర్ కాంబినేషన్ అండి. Really nice. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు అయితే వస్తుంది. So beautiful maroon border, zari border and మనకి బ్లౌజ్ అనేది పక్కా కాంట్రాస్ట్. జస్ట్ కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. అండ్ ఇంకా మనకి వీటిలో వేరే వేరే సారీస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి, అవి కూడా చూద్దాము. బెనారసీ సారీస్ ఇవి కూడా మనకి రిపీటెడ్ రిపీటెడ్ ఆర్డర్. చిలక పచ్చ విత్ మనకి పింక్ కలర్, అంతా కూడా ఫ్లోరల్ బార్డర్ అయితే వచ్చిందనమాట, పెద్ద బార్డర్. ఇది మనకి బెనారసీ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇందులో వన్ మోర్ కలర్ వచ్చేసరికి మనకి నిండు మస్టర్డ్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. విత్ మనకి పళ్ళు ఏమో ఇదిగోండి ఈ విధంగా వస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, ఇది మనకి పళ్ళు అండ్ సారీ అంతా లైట్ వెయిట్ బెనారసీ బార్డర్ అయితే వచ్చింది విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉంది. ఇది మనకి మస్టర్డ్ కి బ్లూ వచ్చింది, ఇది మనకి మస్టర్డ్ కి పింక్ కలర్ వచ్చింది అనమాట. ఇవన్నీ కూడా మనకి ప్రైస్ వచ్చేసరికి కేవలం కేవలం మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. సో వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ అండి. మనకి ఇంత కూడా షైనింగ్ షిఫాన్ మెటీరియల్ వచ్చి అంతా కూడా మనకి సిరోస్కి స్టోన్ సారీ మొత్తం వస్తుంది. విత్ మనకి సిల్వర్ సమోసా బార్డర్ అయితే కింద అయితే ఉంటుందన్నమాట.
అండ్ మనకి సారీ వచ్చేసరికి కంప్లీట్ గా మనకి అంతా కూడా సేమ్ లేస్ అయితే కంటిన్యూ అయిపోయి ఇదిగోండి మనకి పళ్ళు. అండ్ ఈ సారీకి వచ్చేసరికి మనకి బ్లౌజ్ చాలా డిఫరెంట్ గా ఇస్తారు. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి కంప్లీట్ గా డిజిటల్ అయితే వస్తుంది. సో చూస్తున్నారు కదా, మనకి డిజిటల్ అయితే వస్తుంది. ఇందులో మనకి నెక్స్ట్ కలర్ అవైలబిలిటీలో ఉంది, గ్రీన్ కలర్ కూడా అవైలబిలిటీలో ఉందండి. అండ్ తర్వాత కలర్ వచ్చేసరికి మనకి మెరూన్ రెడ్ అవైలబిలిటీలో ఉంది. సో ఇవి వచ్చేసరికి మనకి మంగళసూత్ర డిజైన్ అనమాట. విత్ మనకి వచ్చేసరికి బ్లౌజ్ అనేది జార్జెట్ బ్లౌజ్ రాకుండా జార్జెట్ బ్లౌజ్ రాకుండా మనకి జ్యూట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇది మనకి బ్లౌజ్. అండ్ ఇందులోనే వన్ మోర్ కలర్ అవైలబిలిటీలో ఉంది. అండ్ మనకి వచ్చేసరికి మెహందీ గ్రీన్ విత్ మనకి royal blue colour combination with మనకి జ్యూట్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి linens. So linen papaya colour, khadi border and అలానే ఇందులోనే స్కై బ్లూ షేడ్ కూడా అవైలబిలిటీలో ఉంది. And papaya and sky blue, అలానే మనకి వచ్చేసరికి గ్రీన్, చిలక పచ్చ గ్రీన్ అనమాట. సో ఇవన్నీ కూడా మీకు ఎవరికి ఏ సారీ కావాలంటే ఆ సారీ బై చేసుకోవచ్చు. కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమేనండి. ఇదే ప్రైస్ లో మీకు ఇంకో surprising sari, grey colour and మనకి కాపర్ బుట్ట సారీ అంతా కూడా మనకి బుటా వీవింగ్ అయితే వస్తుంది అనమాట. విత్ మీకు సారీ అనేది ఒక్కసారి వాచ్ చేయండి, రియల్లీ రియల్లీ నైస్. సో ఇది వచ్చేసరికి మనకి రిచ్ పళ్ళు అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మనకి హ్యాండ్స్ అనేది బార్డర్ అయితే ఉంటుంది. మొత్తం హ్యాండ్స్ వచ్చేసరికి మనకి బార్డర్ అయితే ఉంటుంది, కొద్ది కట్టు చెంగు అనమాట. హ్యాండ్స్ లో కూడా మనకి వచ్చేసరికి సెల్ఫ్ బుటా అయితే వస్తుంది. రియల్లీ రియల్లీ నైస్ అండి. ఇంకా మనకి సారీ మొత్తం ఇదే లుక్ చూస్తున్నారు కదా, సారీ మొత్తం మనకి ఇదే లుక్ అయితే ఉంటుంది. అన్ని కూడా మనకి సింగిల్ తీసుకోవచ్చు, కేవలం టూ డబల్ నైన్ రూపీస్ మాత్రమే అండి. వీడియోలో మన నెక్స్ట్ కలెక్షన్ లాస్ట్ డిజైన్స్ అండి. Just one sixty nine rupees లో మాత్రమే heavy shining chiffon daily wear saris కేవలం నూట అరవై తొమ్మిది రూపాయలు. అసలు సెట్ వైజ్ కూడా రాదు ఈ ప్రైస్, కానీ మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. అండ్ సారీస్ కలర్స్ కూడా చాలా బాగుంటాయి, వాటర్ కలర్స్. అండ్ మనకి బర్ఫీ షిఫాను, మంచి గ్రీన్, అలానే మనకి వచ్చరికి లావెండర్ కలర్, అలానే మనకి నెక్స్ట్ వచ్చరికి సీ బ్లూ షేడ్, అలానే నిండు ఉల్లి పొట్టు కలరు, అలానే రిచ్ నావీ బ్లూ, అలానే మనకి brick shade, grey colour with మనకి యాష్ అనమాట. అండ్ మీకు వచ్చరికి colours and sari with blouse and మనకి పక్కా సిక్స్ థర్టీ కటింగ్ అయితే ఉంటుంది, బ్రాండెడ్. సో జస్ట్ ప్రైస్ మనకి నూట అరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎవ్వరు ఎవ్వరు మిస్ అయితే చేసుకోవద్దండి. అండ్ ఎస్ఎస్ఆర్ వారి కలెక్షన్ ఈ రోజుకైతే ఇదనమాట. అన్ని కూడా సారీస్ కలెక్షన్ షేర్ చేసాము. ఆల్మోస్ట్ మీకు క్లియరెన్స్ సేల్ అండ్ తక్కువ రేట్లలోనే మీకు అంటే వీడియో అనేది వెళ్ళిపోయింది. ఏదైనా కూడా మీరు సింగిల్ కూడా బై చేసుకోవచ్చు. గమనించండి, హౌస్ విజిట్ చేస్తాను, చక్కగా హౌస్ విజిట్ చేయండి. Gunturలో వాళ్ళకి ఇదే ఇదే పదే పదే చెప్తున్నాము, హౌస్ కి రండి, చక్కగా చూసుకొని వెళ్ళండి. మనం చెప్పిన రేటుకి ఒక రూపాయి కూడా మీకు ఎక్కువ అయితే చెప్పరనమాట. ఆన్లైన్ లో ఎక్కడికైనా సర్వీస్ ఉంటుంది, సింగిల్ కూడా తీసుకోవచ్చు. షిప్పింగ్ అయితే అడిషనల్ గా ఉంటుంది, వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారు. సో నెక్స్ట్ ఎస్ఎస్ఆర్ వారి నుంచి వీలైతే కిడ్స్ కలెక్షన్ కావాలా, మీకు సారీస్ కంటిన్యూ కావాలా, మీరు కామెంట్ సెక్షన్ లో అడగండి. కానీ కిడ్స్ సారీస్ రెగ్యులర్ గా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. సో వీరి దగ్గర నుంచి మరో కలెక్షన్స్ తో ముందుకు వస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.